ఈ 5 సంవత్సరాలు ఆయన చేసిన దమనకాండ, అవినీతి, రౌడీయిజం, గూండాయిజం, భూ కబ్జాలు, మట్టి దందా, ఇసుక దందా, ఇవన్నీ ఎన్నుండయి మనం చెప్పుకుంటా పోతే బోర్డు చెప్పుకెళ్ళిపోవచ్చు.
ఆయనకి ఏం అర్థం అవుద్ది? ఆయనకి ఎంతసేపటికి దోసుకోవడం దాచుకోవడం ఇవే కదా ఆయనకు అర్థమయ్యేది. అభివృద్ధి ఫలాలు ఏంటో అవన్నీ ఆయనకు అర్థం కావు కదా.
మీ పేరు?
నా పేరు పడవల మధుసూదనరావు అమ్మా.
ఓకే.
ఉప్పులూరు గ్రామం, కంకిపాడు మండలం, పెనమలూరు నియోజకవర్గం.
కూటమి ప్రభుత్వం వచ్చి 9 నెలలు అవుతుంది కదండి, ఈ 9 నెలల పరిపాలన అనేది ఎలా అనిపించింది?
చాలా అద్భుతంగా ఉందమ్మా. ఇప్పుడు మాట మీద నిలబడే ప్రభుత్వం ఇది.
మరి అపోజిషన్ వాళ్ళు మీరేమో మాట మీద నిలబడే ప్రభుత్వం ఇది అని అంటున్నారు, ఎందుకని మరి?
అంటే వాళ్ళకి ప్రతిపక్షం ఇవ్వలేదు కదా ప్రజలు, ప్రతిపక్షం ఇవ్వలేరు వాళ్ళకి మైండ్ బ్లాక్ అయి ఉంది. మనం ఏం చెబుతాం, మైండ్ బ్లాక్ అయిన వాళ్ళకి ఏం చెప్పలేముగా, ఏదో మాట్లాడుతూ ఉంటారు వాళ్ళు.
బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని అంటున్నారు కదా.
వాళ్ళు గ్యారంటీ, మాది షూరిటీ, మా గ్యారంటీనే. ఇప్పుడు ఒకటి ఫస్ట్ తీసుకోబ్బా, మేము 3 నెలల ముందు చెప్పాం, ఏది 1000 రూపాయల కాడికి పెంచుతున్నాం, వికలాంగులకు 3000కి 3000 అదనంగా ఇస్తున్నాం అని చెప్పామా? ఇచ్చేసామా? 3 నెలలు కూడా కలిపి ఇచ్చారా? అది మాట నిలబెట్టుకోవడం కాదా? మరి గ్యాస్ బండ్లు మరి 3 బండ్లు సంవత్సరానికి ఉచితంగా ఇస్తున్నారా? ఇస్తున్నారా లేదా? ఇస్తున్నారుగా. ఇప్పుడు మే నెలలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇదేం ఖాళీ పాత్రలు ఇచ్చేసారు సారు. మన గత సారు ఖాళీ పాత్రలు పెట్టాడు ఇక్కడ 11 లక్షలు అప్పు పెట్టి ఒక్కొక్కరికి 5-5 లక్షలు పెట్టాడు తలకి. మరి ఏం చేస్తా, ఏదో మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడ అవన్నీ మనం పట్టించుకోవడానికి ప్రజలు కూడా తీరిక లేదు, ఓపిక లేదు. ఇక్కడ సంక్షేమం జరుగుతుందా లేదా? మేలు తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, మళ్ళీ ఈ రెండు మే నెలలో ఇస్తున్నారు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇచ్చుకుంటూ వెళ్తారు కానీ ఒక రోజులోనే మనం బిల్డింగ్ కట్టలేం అమ్మా. అవన్నీ ఖాళీ పాత్రలు. అదేదో కూటమి ప్రభుత్వం ఉంది కనుక మరి చంద్రబాబు నాయుడు గారి చాకచక్యం, ఆయన అనుభవం, మరి ఇవన్నీ క్రోడీకరించుకుని ఆయన నిదానంగా 1 by 1 1 by 1 చేసుకుంటూ వస్తున్నాడు. దానికి వాళ్ళు ఏదో మాట్లాడారు, వీళ్ళు ఏదో మాట్లాడంటే మాట్లాడతారు. మైండ్ పోయినోడు నా పుట్టుడు ఎవడో ఒకటి మాడుతూ ఉంటాడు, ఏదో ఒకటి పిచ్చివాడు. పిచ్చివాడు కాదుగా కావాల్సింది ప్రజలు అఖండ ఘన విజయం చేకూర్చారు, వాళ్ళకి అన్నీ చెయ్యాలనే సంకల్పంతో 1 by 1 చేసుకుంటూ వస్తున్నారు.
అలాగే పరిపాలన విషయంలో చూసుకుంటే Jagan Mohan Reddy గారికి చంద్రబాబు నాయుడు గారికి తేడా ఏంటంటే ఏం చెప్తారు?
మోర్ దాన్ భూమికి ఆకాశానికి ఉన్న తేడా ఉందమ్మా. భూమికి ఆకాశానికి మోర్ దాన్.
అది విషయం. ఇదేమి ఇవాళ చెప్పేది కాదు. ప్రజలు మనకి ఎన్ని ఇచ్చారు అసలు ప్రతిపక్ష హోదానే లేదు. ఇప్పుడు 151 వచ్చినాయి అమ్మా, ప్రజలు 5 తీసేశారు. అర్థమైందమ్మా? 151 ఇచ్చారు, 5 తీసేశారు. మధ్యలో ఎన్ని మిగిలినాయి? 11 మిగిలినాయి. ఆ 11 ఇచ్చారు. ప్రతిపక్ష హోదా కూడా లేదు. ఎందుకు ఇవ్వలేదంటే ఈ 5 సంవత్సరాలు ఆయన చేసిన దమనకాండ, అవినీతి, రౌడీయిజం, గూండాయిజం, భూ కబ్జాలు, మట్టి దందా, ఇసుక దందా, ఇవన్నీ ఎన్ని ఉండేవి. మనం చెప్పుకుంటా పోతే బోర్డు చెప్పుకెళ్ళిపోవచ్చు.
అవన్నీ ఈ ప్రభుత్వంలో ఉన్నాయని అంటున్నారుగా.
వాళ్ళు అంటారు, వాళ్ళ కంటిన్యూ అవుతుందేమో అనుకుంటున్నారు, ఏ మంచి పథకాలు వాళ్ళకి అని వాళ్ళు ఏదో అనుకుంటారు, భ్రమలో ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు పచ్చకామెరలోడికి లోకమంతా పచ్చగానే కనపడుద్ది. ఆయన ఏం చేశాడో తెలుసు. 11 లక్షలు అప్పు ఉంది, 11 లక్షల కోట్లు అప్పు ఉంది. అప్పు చేసి వెళ్ళావు. జనం అందరూ అన్ని వర్గాల వాళ్ళు వేశారు కమ్మా, ఎస్సీ, బీసీ, ఎస్టీ, మైనారిటీ, మరి ఓసీలు అందరూ ఓటు చేస్తేనే కానీ అన్ని ఓట్లు వచ్చినాయి. కూటమి ప్రభుత్వం రావాలి, ఈయన దించేయాలి, ఈయన ప్రతిపక్ష హోదా ఇవ్వకూడదు అనే సంకల్పంతోనే వాళ్ళందరూ సదుద్దేశంతో ఒక ఇవల్యూషన్ లాగా వచ్చారు. రివల్యూషన్కి ఇవల్యూషన్కి బిట్వీన్ డిఫరెన్స్ తెలుసా నీకు? You know, నీకు తెలియకపోవచ్చు. రివల్యూషన్ అంటే ఒక్కసారి వెళ్ళి పడిపోవటం, ఇవల్యూషన్ అంటే చాప కింద నీళ్ళలాగా వెళ్తాం. చాప కింద నీళ్ళలాగా ప్రజలు వచ్చేసారు, రివల్యూషన్ తీసుకున్నారు. ఒక్కసారిగా బొగ్గు బంద్ అంతే, that's all.
అలాగే ఈ ప్రభుత్వం రెడ్ బుక్ ను అడ్డం పెట్టుకొని రెడ్ బుక్ పరిపాలన చేస్తుంది అని అంటున్నారు.
అది రెడ్ బుక్ పరిపాలన చేయాల్సినంత అగత్యం ఏమీ లేదు. వాళ్ళు న్యాయపరంగా, చట్టపరంగా అతను అవినీతి చేస్తే అతను దండిస్తారు. The law అందరి చట్టం చుట్టం ఎవరికి లేదు, అందరికీ చట్టం సమానంగానే ఉంటుంది, అందరూ సమానులే.
మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ లో అంటున్నారు కదా, కళ్ళు మూసి తెరిచేలోపు సంవత్సరం ఇట్టే గడిచిపోయింది,
అయిపోద్ది ఆయనకి. పడుకోమాను, పడుకోమానమ్మా.
6 లక్షల కోట్లు ఉన్నాయి కాబట్టి
4 సంవత్సరాల 2 నెలలు ఉంది, 4 నెలలు పడుకోమాను. లేచినప్పుడు అప్పుడు వస్తాడు,
3 ఏళ్ళు ఓపిక పట్టండి, నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం మందే అంటున్నారుగా.
వచ్చేస్తాడు. 3 నెలలు అంటే ఓ నెలలో, ఓ సంవత్సరం 2 నెలలు ఏం చేస్తాడు ఈయన? మళ్ళీ పడుకుంటాడా? ప్యాలెస్లో పడుకుంటాడు ఏంటి ఈయన?
5 ప్యాలెస్లు ఉన్నాయి.
ఏం చెప్తారు ఒక మాటలో చంద్రబాబు నాయుడు గారి గురించి?
చంద్రబాబు నాయుడు గారు నెంబర్ దేశంలోనే నెంబర్ 1 ముఖ్యమంత్రి. ఆయన విజన్ ఉన్న వ్యక్తి, ఆయన చెప్పింది చెప్పినట్టుగా కమిట్మెంట్ అయి చేసే వ్యక్తి.
మరి ఎందుకని
ఇవాళ చేయాలంటే బిల్డింగ్ కడతాం, ఈ బిల్డింగ్ కడతాం. ఇవాళ నేను చెప్పేదమ్మా 11 లక్షల కోట్లు అప్పు చేసేసేసి మొన్న కూడా తాకట్టు పెట్టేవాడు కొంచెం ఉంటే ఇంకా.
చెప్పింది చేసే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు.
ఎస్
జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారు? బాబు మోసం చేశాడు, నేను న్యాయం చేస్తాను అని అన్నాడు.
చేశాడు మనకు చేశాడుగా అబ్బా, 151 వస్తే చేశాడుగా, 5 తీసేశారు ప్రజలు, 11 మిగిల్చారు, 151 5 తీసేశారు. మీ 5 లాక్కుండా నీదట ఉంచది.
మళ్ళీ వస్తారంటారా Jagan Mohan Reddy గారు అన్నట్టు?
వస్తాడా? ఎక్కడ కల్లోనా? కల్లా వస్తాడమ్మా. ఆయనకి కళ్ళ కంటే బాగా ఇష్టమని కూడా ప్యాలెస్ కదా, బంగారు లాంటిది, రాజసం అనిపిస్తాడు ఆయన. ఏంటి కుషన్ సీట్లో పడుకుంటే ఆయన అదే జోకొడతా ఉంటుంది. ఆయనకేం నిద్ర లేదు, నిద్ర పట్టాల్సిన అవసరం లేదు, అదే పడుకుంటాడు ఆయన. సొప్పుగా పడుకోమను. ఆ 4 నెలలు, 4 సంవత్సరాలు 4 నెలలు అయినాక లెగమను ఆయన్ని. అప్పటికి ఈ సంక్షేమ కార్యక్రమాలన్నీ అయిపోతాయి, కంప్లీట్ చేసేస్తాడు. జనం ఉండారు. తెలివిగలవాళ్ళమ్మా మన నాయకుల కంటే కూడా ప్రజలు బాగా తెలివిగలవాళ్ళు. చంద్రబాబు నాయుడు గారి కంటే కూడా తెలివిగలవాళ్ళు. అయినా అది ఆ జనంలో మనం ఇంత జనం ఇంత రెవల్యూషన్ రాకుండా ఎవల్యూషన్ వచ్చేసింది. చాప కింద నీరులాగా ఒక్కసారిగా బొగ్గు మంద బాక్సులు బద్దలైపోయినాయి. ఓకే.
నా పేరు గడ్డిపాటి సాంబశివరావు అండి.
ఓకే, కూటమి ప్రభుత్వం వచ్చి 9 నెలలు అవుతుంది కదా, ఈ 9 నెలల పరిపాలన అనేది ఎలా అనిపించింది?
ముందుగా తెలుగు రాష్ట్ర ప్రజలకి, సమస్త తెలుగు జాతికి మన అన్న ఎన్టీఆర్ తీసుకొచ్చిన ఈ తెలుగుదేశం పార్టీ నుంచి మేము కూడా ఒక కార్యకర్తగా ఉన్నందుకు మేము చాలా గర్వపడుతున్నాము. ముందు తెలుగు ప్రజలందరికీ 43వ సంవత్సర తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలుగు ప్రజలు మరలా ప్రపంచంలో మాకంటూ ఒక స్థానం ఉంది అని గర్వంగా చెప్పుకోవటానికి ఒక మంచి ప్రభుత్వం ఏర్పడటం, అందరికి మళ్ళీ ఊపిరి పోసుకొని ప్రజలందరూ ఎన్ని సంవత్సరాల నుంచి 5 సంవత్సరాలు ఎన్నెన్ని కష్టాలు పడ్డారో అన్ని కష్టాలు తీరిపోవడానికి మళ్ళీ మనకు మన గవర్నమెంట్ వచ్చింది, మన ప్రభుత్వం వచ్చింది, మన చంద్రన్న వచ్చాడు, మన రామారావు గారి ప్రభుత్వం వచ్చింది, మన లోకేష్ అన్న ఈ నియోజకవర్గానికి, మంగళగిరి నియోజకవర్గానికి ముఖ్యంగా లోకేష్ అన్న ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని, బాధ్యతగా తీసుకొని ఆయన అన్న పనులన్నీ నెరవేర్చడానికి చాలా ముందుగా అందరికంటే అన్ని మిగిలిన అన్ని నియోజకవర్గాల కంటే ఈ నియోజకవర్గాన్ని తీర్చిదిద్దాలని దృఢ సంకల్పంతో చాలా పనిచేస్తున్నారు ఈ కూటమి ప్రభుత్వం. మిగిలిన దానికి పవన్ కళ్యాణ్ గారిది, అటు బీజేపీ ప్రభుత్వాన్ని, మన ప్రియతమ నాయకుడు మోడీ గారిది, అందరి సపోర్ట్తో ఈ రాష్ట్రం ఇంకా ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మీరేమో ఈ ప్రభుత్వం చాలా బాగుంది, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకు అంతా బాగుంది అని చెప్పేసి అని అంటున్నారు. అపోజిషన్ వాళ్ళు ఈ ప్రభుత్వం అసలు ఏం చేస్తుంది, వచ్చి 9 నెలలు అవుతుంది, ప్రజలకు ఏమాత్రం అండగా లేదు అని చెప్పేసి అని అంటున్నారు కదా.
అంటారండి, పచ్చకామెరల వ్యాధి వచ్చిన వాళ్ళకి పచ్చగానే కనపడుద్ది. గత 5 సంవత్సరాలు ప్రజలందరూ గమనించారు. మా పార్టీ కార్యకర్తలే కాదు, ప్రజలందరికీ తెలుసు ఏ గవర్నమెంట్లో ఏం జరుగుతుందో ఏంటో. వరకు సంక్షేమ పథకాలు ఇస్తున్నాం, ఎంతమందికి ఇచ్చారండి వాళ్ళు, మనం ఎంతమందికి ఇస్తున్నాము అన్న మాటలన్నీ కొద్దిగా టైం తీసుకున్నా కూడా సూపర్ 6 అమలు చేయడానికి కానీ నెలకు ఒకటి పథకం వదులుతున్నారు. అన్ని పనులు పూర్తవుతాయి. తొందరపడంగానే 5-6 నెలల్లోనే మీరు చేసిన అరాచకము ఇవన్నీ గుర్తొచ్చినాయి, వీళ్ళంతా చేసిన పనులు ఇవన్నీ ఎంతో నష్టపోయి ఉంది.
బడ్జెట్ కూడా లేదు. మరి వాళ్ళు చేసిన ఇవన్నీ తీర్చుకొని మరి రావాలి కదా. మరి మనం తొందరపడంగానే అవుతుందా?
అంటే ఈ చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, పథకాలు ఏవి రావు, జగన్ గారు ఉంటే పథకాలు వస్తాయి అని అంటున్నారు కదా.
లేదండి, చంద్రబాబు నాయుడు గారి మీద అపప్రత తీసుకొచ్చారులే కానీ మొట్టమొదటి నుంచి 200 ఉన్నదాన్ని 1000, 1000 ఉన్నదాన్ని 2000 అవన్నీ చేసుకుంటా వచ్చింది మన గవర్నమెంట్లోనే. చంద్రబాబు నాయుడు గారే ఈ పథకాలన్నీ అమలు చేసిన. ఆయన సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి పథకాలు కూడా ఆయన ఆద్యుడు. అది ప్రపంచమే గర్వంగా చెప్తుందా ఈ మధ్య. ఈ మాట మనం చెప్పుకోవడం కాదు, ప్రపంచంలో బిల్ గేట్స్, బిల్ క్లింటన్ ఇలాంటి వాళ్ళు, ట్రంప్, ఇంకా సింగపూర్, మలేషియా ప్రధానమంత్రులు, అధికారులు అందరూ కూడా ఇవాళ 30 సంవత్సరాల తర్వాత సిపిఐ వాళ్ళు కూడా ఇవాళ తెలంగాణ అసెంబ్లీలో వాళ్ళు మేము చంద్రబాబు నాయుడు గారు చెప్పింది మేము తెలుసుకోవడానికి 30 సంవత్సరాలు పట్టింది అని చెప్పి ఇవాళ తెలుసుకుంటున్నారు ఆయన చరిత్ర ఏంటనేది. ఇవాళ ఏదో ఆయన 2047 అంటున్నాడని ఇవాళ వీళ్ళందరూ కూడా నిన్న జగన్ అంటాడు ఏంటో ఆయన వయసు ఇప్పటికే 70-75 ఉంది, ఏందో 2047 అంట. నాకైతే ఏం అర్థం కావట్లేదు. ఆయనకేం అర్థం అవుద్ది? ఆయనకి ఎంతసేపటికి దోసుకోవడం దాచుకోవడం ఇవే కదా ఆయనకు అర్థమయ్యేది. అభివృద్ధి ఫలాలు ఏంటో అవన్నీ ఆయనకు అర్థం కావు కదా, అందుకని ఆయన ఆ మాట అన్నాడు.
అదే జగన్ గారు అంటున్నారు కదా, కళ్ళు మూసి తెరిచేలోపు సంవత్సరం ఇట్టే గడిచిపోయింది, 3 ఏళ్ళ లోపుకి పట్టండి, నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్ మనదే అని చెప్పేసి అని అంటున్నారు కదా.
అదే కదా ఆయన ఒక సంవత్సరం గడిచిపోతే 3 ఏళ్ళు అయిపోతే రాజ్యాంగం రాసిన 5 సంవత్సరాలు లేదా 4 సంవత్సరాలు లేదా రాజ్యాంగం గురించి అన్నా తెలుసు ఆయనకి. గవర్నమెంట్ 5 సంవత్సరాలు ఉండాలి. 3 సంవత్సరం గడిచిపోయింది, 3 సంవత్సరాలు అంటే 4 సంవత్సరాలు అంటే ఎంత తొందరపడుతూ ఉండి మళ్ళీ ఈ రాష్ట్రాన్ని దోచుకోవాలని, దీని అధోపాతాలను తొక్కేయాలని, తెలుగు ప్రజలు ఘనంగా అభివృద్ధి చెందకూడదనే కాన్సెప్ట్ ఉన్న మనిషి ఆయన. అందుకని ఇంకా సంవత్సరం ముందే తొందరపడుతున్నాడు.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అరెస్టులు అనేవి జరుగుతున్నాయి, కొంతమంది ఇవి కక్షపూరితం అని అంటున్నారు, మీరేమంటారు?
ఈ గవర్నమెంట్లో అరెస్టులు ఏం జరగట్లేదండి, చాలా తక్కువ జరుగుతుంది. అంతకుముందు గవర్నమెంట్లో మనం ఎంత అరెస్ట్ చేశారో, ఎంతమందిని ఒంట్లో బాగోపోతే అచ్చెన్నాయుడు గారు మనం ఎంత పెద్ద నాయకుడు, ఆయన ఎంత గౌరవప్రదమైన వ్యక్తి, ఆయనకు ఒక నోటీస్ ఇచ్చి పలానా రోజు పోలీస్ స్టేషన్కి రండి మీరు హాజరవ్వాలంటే గౌరవప్రదంగా వచ్చి ఇది చేసే మనిషిని ఆయన ఇంటి మీద దొంగల్లాగా దోపిడీలాగా చుట్టుపక్కల అన్ని ఊరంతా కార్నర్ చేసి ఆయన మొలల ఆపరేషన్ ఉంటే కూడా కనికరం లేకుండా కావాలని ఊరంతా దేశమంతా తిప్పి అన్ని పోలీస్ స్టేషన్లు తిప్పారు. ఇవాళ మాత్రం వాళ్ళు అయ్యే మాటలు వాళ్ళు మాట్లాడుతున్నారు. మన గవర్నమెంట్లో అయినా జరగలేదు. అందరూ వాళ్ళ నిగ్గు తేల్చి సాక్ష్యాలని తీసుకున్న తర్వాతనే కోర్టుల ద్వారానే ప్రొసీడ్ అవుతున్నారు తప్పితే పోలీసులు ఎక్కడ అరెస్ట్ చేసినట్టు కానీ రఘురామ కృష్ణరాజు గారిని మన స్పీకర్ గారిని కొట్టారు, పట్టాభి గారి ఇంటి మీద కొట్టారు. మన దాంట్లో దౌర్జన్యం ఉండదండి, ఉండదు, భవిష్యత్తులో కూడా ఉండదు. శాంతి కాముకుడు, అభివృద్ధి కాముకుడు మన చంద్రన్న మనకు ధైర్యంగా చెప్తాడు, మనకి ఇబ్బంది ఏం లేదు.
అంటే రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం ద్వారా అభివృద్ధి పరంగా చూసుకుంటే ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
ముందుగా అమరావతి డెవలప్ చేస్తారండి. ఇన్ని సంవత్సరాలు ఆయన పోయిన సంవత్సరం అంతకుముందు ఇదిలో ఆయన చేయలేకపోయాడు. అందుకని ముందు బాధ్యత తీసుకొని ముందు అమరావతి గ్రామాలన్నీ ధైర్యంగా చేసిన తర్వాతనే మిగిలిన జోలికి వెళ్తాడు. పైన మనకి కూడా సపోర్ట్గా మోడీ గారు ఉన్నాడు, అక్కడ బీజేపీ గవర్నమెంట్కి మన ఎంపీలతో కూడా అక్కడ పని ఉంది. దానివల్ల మనకు అన్ని రకాలుగా మన ఆంధ్రాకి తోడ్పాటు జరుగుద్దని చెప్పి మేమైతే ఆశావహంగా ఉన్నాం.
ఒక మాటలో ఏం చెప్తారు చంద్రబాబు నాయుడు గారి గురించి?
చంద్రబాబు నాయుడు గారి గురించి ఇక్కడ చెప్పడానికి మన వయసు చాలదు, మన అనుభవం చాలదండి. ఆయన పెద్ద నాయకుడు ఆయన, ప్రపంచ స్థాయి నాయకుడు. ప్రపంచ స్థాయి నిన్న మొన్న కూడా దీంట్లో వచ్చింది. మోడీ గారి తర్వాత వీటిలో 14వ స్థానంలో ఈయన ఉన్నాడు. రేవంత్ రెడ్డి గారు 28వ స్థానం. ప్రభావితమైన వ్యక్తుల స్థాయిలో ఆయన కూడా ఒక ఇది వచ్చింది. ప్రపంచం మొత్తం ఆయన చూస్తుంది వాళ్ళ అది.
ఓకే.